Hello friends, good afternoon. అందరికీ నమస్కారం, శుభ మధ్యాహ్నం. ఈరోజు కవిత వచ్చి జీవితం ఒక నాటకం. జీవితమే ఒక నాటకం. నాటకాల జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో. పాడే అంచున కట్ పాడి పాడే అంచున కట్టె బట్ కట్టె బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న దేహ దేహ దేహాలు మనవి. ప్రకృతి కరుణించి వర్షానికి కురిపించిన తిరిగి రాని ప్రాణాలు ఇవి. ఈరోజు కవిత వచ్చేసి జీవితం ఒక నాటకం మీ ఫ్రెండ్స్. జీవితం ఒక నాటకం. నాటకాలు జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో. పాడె అంచున కట్టే బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతూ కాలిపోతున్న దేహాలు మనవి. ప్రకృతి ప్రకృతి కరుణించి వర్షానికి వర్షానికి కురిపించిన తిరిగి రాని ప్రాణాలు ఎన్నో. హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే. ఇది నా ఛానల్ ఊహాలోకం. సో ఈ రోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం. ఈరోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం అండి. నాటకాలు జగత్తులో మిగిలిపోయిన పాత్రలు ఎన్నో. పాడే పాడే అంచున కట్టే బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న కాలిపోతున్న దేహాలు మనవి. ప్రకృతి క ప్రకృతి కరుణించి వర్షాని వర్షానికి కురిపించిన తిరిగి రాని ప్రాణాలు మనవి. అంతే కదా ఫ్రెండ్స్, నిజమే కదా. మన జీవితమే ఒక నాటకం. మనం చనిపోయిన తర్వాత మనం చ చనిపోయిన తర్వాత మిగిలేది బూడిదే కదా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మీరు మెసేజ్ చేస్తే నేను
ఇట్రా. ఏంటి సైకిల్ వచ్చేస్తున్నావు? ఇట్రా. ఆ?
చదువుతాను. ఈరోజు కవిత వచ్చేసి జీవితమే ఒక నాటకం.
ఏది పెట్టావా? సరిపోయి వేసేయండి. మరి చెప్పాలిగా.
జీవితమే ఒక నాటకం. నాటకాల జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో. నాటకాల జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో. హాయ్ వేణు గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు పొయిటరీ వచ్చేసి జీవితమే ఒక నాటకం ఫ్రెండ్స్. ఇది నేను రాసుకున్న కవిత. నాటకాల జగత్తులో మిగిలిపోతున్న పాత్రలెన్నో. నిజమే కదా ఫ్రెండ్స్, మన మన జీవితంలో ఎన్నో నాటకాలు ఎన్నో ఇవి చూస్తాం. ఆ పాత్రలు మిగిలిపోతూనే ఉన్నాం. పా పాడే అంచున కట్టే బట్టను కూడా తీసుకెళ్ళలేం దేహం మనది. నిజమే కదా ఫ్రెండ్స్, చనిపోయిన తర్వాత మనం కనీసం మనం పుట్టినప్పుడు ఏమీ తీసుకురాము, నూలు పోగు కూడా మన ఒంటి మీద ఉండదు. అలాగే పోయేటప్పుడు కూడా మన దేహం మీద ఏమీ ఉంచరు కదా ఫ్రెండ్స్. అగ్గిలో కాలిపోతున్న దేహాలు మనవి. అంతే కదా ఫ్రెండ్స్, మనం అగ్ని పట్టుకుంటే, నిప్పును పట్టుకుంటే కాలుతుంది. కానీ అదే నిప్పులో మనం చనిపోయిన తర్వాత కాల్చేస్తారు, మట్టి ఒట్టి బూడిదే మిగులుతుంది మన మన దేహం. ప్రకృతి కరుణించి వర్షాన్ని కురిపించిన బత్ ప్రాణాలు పోయలేం కదా ఫ్రెండ్స్, ప్రాణాలని కాపాడలేం కదా. వెంకట్ గారు, నేను విజయవాడ నుంచి అండి. నా పేరు వచ్చేసి మిథున్. నరసింహారెడ్డి గారు హాయ్ అండి, నమస్కారం అండి. నాది విజయవాడ అండి వేణు గారు, నాది విజయవాడ. ఈరోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం ఫ్రెండ్స్. జీవితమే ఒక నాటకం. నాటకాల జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో. పాడే అంచున కట్టి కట్టే బట్టను కూడా తీసుకెళ్లలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న దేహాలు మనవి. ప్రకృతి కరుణించి వర్షాన్ని కురిపించిన తిరిగి రాని ప్రాణాలు మనవి.
హలో ఫ్రెండ్స్, మీరు మెసేజ్ చేస్తే నేను మీ అందరికీ రిప్లైలు ఇస్తాను. అలాగే మీరు ఏదైనా సెంటెన్స్ ఇస్తే దాన్ని ఒక పొయిటరీలో మలిచి మీకు చదివి వినిపించటానికి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఇది Naa Ooha Lokam. Good afternoon friends, please subscribe and నా వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం. ప్లీజ్ మెసేజ్ మీ, నేను చదవటానికి బాగుంటుంది. అవును వేణు గారు, నిజమే, మీరు చెప్పింది నిజమే. పుట్టడం గిట్టడం మన చేతుల్లో లేదండి. మధ్యలో నడిచే ఈ జీవితమే ఒక నాటకం. ఇందులో మనం ఎన్నో పాత్రలు వేస్తూ ఉంటాం. ఆ పాత్రలు ఏది దేనికి ఎలా ఎప్పుడు ఏ విధంగా వేస్తామో కూడా మనకు తెలియదు. బాగా చెప్పారండి వేణుగారు. పుట్టుటయే నిజం, పోవుటయే నిజమన్న నిజమన్నట్టు నడుమ పని. Hello friends, good afternoon. Please friends, మీరు మెసేజ్ చేస్తే నేను చదువుతూ ఉంటాను. ఈరోజు కవిత వచ్చేసేసేసి జీవితమే ఒక నాటకం అండి. జీవితమే ఒక నాటకం. నాటకాల జగతిలో మిగిలిపోయిన పాత్రలెన్నో. పాడి అంచు కట్టె బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న దేహాలు మనవి. ప్రకృతి కరుణించి వర్షానికి కురిపించిన తిరిగిరాని ప్రాణాలు మనవి.
ఫ్రెండ్స్ ఉన్నారా friends? Comment me friends. Hi friends, good afternoon. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? ఇది Naa Ooha Lokam ఛానల్ అండి. దీంట్లో పోయిట్రీస్ రాయడం జరుగుతుంది, చిన్న చిన్న పోయిట్రీస్ అండ్ కొటేషన్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి కామెంట్ అండ్ లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. వేణుగారు, నా లైవ్ టైమింగు మధ్యాహ్నం ఒకటి టు ఒకటి తర్వాత అండి. టైమింగ్ అనేది ఏమి ఉండదు, వన్ తర్వాత ఎప్పుడైనా చేస్తాను. రోజు అంతే మధ్యాహ్నం పూట. ఇది నేను కొత్తగా స్టార్ట్ చేశాను ఈ లైవ్. సో ఇన్ ఫ్యూచర్ ఇంకా ఇప్పుడిప్పుడే చదవడం మొదలెట్టాను. Hello friends, good afternoon. ఈరోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం. నాటకాల జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో, పాడె అంచున కట్టే బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న దేహం మనవే. ప్రకృతి కరుణించి వర్షానికి వర్షాన్ని కురిపించిన తిరిగి రాని ప్రాణాలు మనవి. Hello friends, good afternoon. ఇది నా channel friends. Hi friends, good afternoon. Please మీరు మెసేజ్ చేస్తే నేను మీ మెసేజ్లు చదువుతాను, మీకు జవాబులు ఇస్తాను. Please friends, message me. Hello friends, ఈరోజు కవిత వచ్చేసేసి జీవితం జీవితం ఒక నాటకం ఫ్రెండ్స్. ఈ కవిత నాకు నేను రాసుకున్నది. జీవితం ఒక నాటకం, నాటకాల జగత్తులో మిగిలిపోయిన పాత్రలెన్నో, పాడె అంచు కట్టే బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న దేహాలు మనవే. ప్రకృతి కరుణించి వర్షాన్ని కురిపించిన తిరిగి రాని ప్రాణాలు మనవే. ఇదే జీవితం, ఇదే జీవిత నాటకం. హలో ఫ్రెండ్స్, ఇది నా ఛానల్ Naa Oohalokam. Please subscribe and comment me, please support my channel. ఈరోజు కవిత వచ్చేసి జీవితమే ఒక నాటకం అండి. నాటకాల జగతిలో మిగిలిపోయిన పాత్రలెన్నో. పాడె అంచు కట్టి బట్ కట్టిన బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతూ పోతున్న దేహాలే మనవి. ప్రకృతి కరుణించి వర్షాన్ని కురిపించిన తిరిగి రాని ప్రాణాలు మనవే. ఇదే మన జీవితం. అంతే కదా ఫ్రెండ్స్, మనం పుట్టినప్పుడు ఏమీ తీసుకురాము, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. అంతవరకు ఎందుకంటే మనం ప్రాణం పోయిన తర్వాత మన దేహం మీద నూలు పోగు కూడా ఉంచరు. అంతా మంది మనం ఏదో ఇప్పుడు ఇది నాది, అది నాది, ఇది మాది, ఈ స్థలం మాది, అది నాది అని చెప్పేసి మనం గర్వంతో ఉంటాం. కానీ మనం చనిపోయిన తర్వాత మనం ఈ ఆస్తులు కానీ ఇది కానీ ఏది తీసుకెళ్ళలేము ఫ్రెండ్స్. కానీ ఒక్కటి మటుకు తీసుకెళ్ళగలుగుతాం, మంచితనం. ఆ మంచితనం ఉన్నంత వరకు అటే పలానా వ్యక్తి చనిపోయాడు, అయ్యో చాలా మంచివాడు అనిపించుకోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. మన జీవితమే ఒక నాటకం. పుట్టిన దగ్గర నుంచి పోయే వరకు ఎన్నో నాటకాలు వేస్తూనే ఉంటాం. ఆ నాటకాల నడుమ మనం ఎన్ని పాపాలు చేస్తామో, ఎన్ని పుణ్యాలు చేస్తామో ఎవరికీ తెలియదు. అంతే కదా ఫ్రెండ్స్. మరణించిన తర్వాత మనం మన మనిషి అనరు, దేహం బాడీ అంటారు, లేదా శవం అంటారు. అది మన క కట్టెల మీద పడుకోబెట్టి ఇచ్చేస్తే పిడికెడు బూడిదే. మనం మొత్తం దేహం ఆరు అడుగుల దేహాన్ని పిడికెడు బూ బూడితో ఇచ్చేస్తారు. ఫ్రెండ్స్, మీరు మెసేజ్ చేస్తే నేను చదవటానికి వీలుంటుంది. ఈరోజు కవిత జీవితమే ఒక నాటకం అండి. నాటకాల జగతిలో మిగిలిపోతున్న పాత్రలు ఎన్నో. పాడే పాడే అంచును అంచును కట్టి బట్టను కూడా తీసుకువెళ్ళలేని దేహాలు మనవి. అగ్గిలో కాలిపోతున్న దేహం కూడా మనదే. ప్రకృతి కరుణించి వర్షాన్ని కురిపించిన తిరిగి రాని దేహాలు, ప్రాణాలు మనవే. ఇదే జీవితం, ఇదే జీవిత నాటకం. ఫ్రెండ్స్, మీరు మెసేజ్ చేస్తే నేను చదవటానికి, మీరు ఎవరు ఆన్లైన్లో ఉన్నారో చదవటానికి నాకు సంతోషంగా ఉంటుంది, మీకు ఇదవుతుంది. మీరు ఎవరున్నారో ఏంటో, మీరు ఎక్కడి నుంచో ఏ అని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే నాకు తెలుసుకోవాలని ఉంటుంది friends. Friends message me friends. Hello friends, ఈరోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం. నాటకాల జగత్తులో మిగిలిపోతున్న పాత్రలెన్నో. అంతే కదా ఫ్రెండ్స్, మన జీవితంలో ఎన్నో నాటకాలు వేస్తాం, ఎన్నో పాత్రలు పోషిస్తాం. అవి అలాగే మిగిలిపోతాయి కానీ వాటికి పరిపూర్ణత అనేది మనం ఎప్పుడూ ఇవ్వలేము. సో ఒక్క మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన శరీరానికి మటుకే మనం పరిపూర్ణత చేయగలుగుతాం. అది కూడా కొంతమంది కొన్ని కొన్ని చోట్ల జరగదు ఫ్రెండ్స్. ఎక్కడో చాలా అదృష్టవంతులైతేనే అలా చేసుకోగలుగుతారు. పాడె అంచున కట్టే బట్టను కూడా తీసుకెళ్ళలేని దేహాలు మనవి. నిజమే కదా ఫ్రెండ్స్, మనం చనిపోయిన తర్వాత మన ఒంటి మీద నూలు పోగు కూడా ఉంచరు. మనం పుట్టినప్పుడు నూలు పోగుతో కనీసం ఏది ఉండదు. అలాగే మనం చనిపోయేటప్పుడు నూలు పోగు కూడా ఉండదు. అగ్గిలో అగ్గిలో కాలిపోతున్న దేహ కాలిపోతున్న దేహాలు మనవి. నిజమే కదా ఫ్రెండ్స్, అగ్ని మనం ఏదైనా మంట ఇది పట్టుకుంటే మన శరీరం కాలుతుంది, బొబ్బలెక్కుతాయి. అదే అగ్నిలో మనని కర్ణం చేస్తారు, దహనం చేస్తారు. చివరికి మిగిలేది గుప్పెడు బూడిదే. ప్రకృతి కరుణించిన వర్షాన్ని కురిపించిన తిరిగి రాని ప్రాణం మనది. మన దేహం నుంచి ప్రాణం పోయిన తర్వాత దాన్ని తిరిగి తీసుకురాలేం కదా ఫ్రెండ్స్. సో ప్రకృతి ఎంత చేసినా ఆ ప్రాణాన్ని మళ్ళీ ఆ దేహంలోకి పంపించలేదు. ఇదే సృష్టి ధర్మం అనుకుంటా. హలో ఫ్రెండ్స్, ఉన్నారు, ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను చదువుతాను.
నేనే మాట్లాడాలి అంటే ఎంతసేపు ఈ ఒక్క చిన్న ముక్కే మాట్లాడగలుగుతూ ఉంటాను. సో మీరు ఎక్కడి నుంచి, ఎవరు, ఏంటి అనేది మీరు మెసేజ్ చేస్తే నా గురించి నేను చెప్పడానికి ఇదిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు కవిత వచ్చి జీవితమే ఒక నాటకం. నాటకాల జగత్తులో మిగి మిగిలిపోతున్న పాత్రలెన్నో, పాడి అంచున కట్టే బట్టను కూడా తీసుకెళ్లలేని దేహం మనది. అగ్గిలో కాలిపోతున్న దేహాలు మనవే. ప్రకృతి కరుణించి వర్షాన్ని కురిపించినా తిరిగి రాని ప్రాణాలు మనవే. హలో ఫ్రెండ్స్, ఇది Naa Oohalokam channel. Please subscribe and support me. And అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపు ఇదే టయానికి మళ్ళీ కొత్త కవితతో మీ ముందుకు వస్తాను.